హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సర్వరోగ నివారణ మంత్రం అని చెప్పొచ్చండి. ఈ మొక్క గురించి మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు, బట్ తెలియని వాళ్ళు మాత్రం అస్సలు మిస్ కాకండి. 150 రోగాలకి మందు లేదా మెడిసిన్ అని చెప్పొచ్చు అనమాట. చూడండి ఒకసారి, ఆకులు మందంగా చక్కగా బలంగా ఉన్నాయి. ఈ ఆకులోనే ఉందండి ప్రత్యేకత అంతా. నిజానికి మనం ఒక మొక్కను నాటాలంటే దాని వేర్లతో కానీ లేదా అంటుకట్టి కానీ మొక్కలు అనేది నాటుతూ ఉంటాం కదా. బట్ ఈ మొక్కని అలా నాటాల్సిన అవసరం ఏమీ లేదండి. దీన్ని ranapala mokka అంటారు. ఇది కిడ్నీలో రాళ్ళుని తొలగిస్తుంది, ఇంకా చాలా రోగాలకి చెక్ పాయింట్ పెడుతుంది అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన మొక్క అనమాట ఇది. ఇది ఒక్క ఆకు ఉంటే చాలండి, ఎన్నో మొక్కలు వస్తాయన్నమాట. దీనికి ఎక్కువగా రోజు వాటర్ పోయాల్సిన అవసరం కూడా లేదు. మంత్లీ ఒక్కసారి పోస్తే సరిపోతుందన్నమాట. ఈ ఆకులోనే నీరు అనేది బాగా ఉంటుంది. దీన్ని కషాయంలాగా చేసుకుని తాగినా సరే, లేదా మామూలుగా ఇలానే తుంచుకుని తిన్నా కానీ ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. ఇక్కడ నేను ఆకు చూపిస్తున్నాను చూడండి. ఈ ఆకు సైడు కొంచెం నక్కులు నక్కులుగా అంటే వంకరవంకరగా ఉన్నది చూడండి. ఈ సైడ్స్కున్నవే చాలా మొక్కలు వస్తాయి అన్నమాట. జస్ట్ ఈ ఆకుని సైడ్స్కి ఇలా తిప్పేసి మట్టిలో పెట్టేసినట్లయితే చక్కగా దీనికే చిన్న చిన్న మొక్కల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా నేను 2-3 మొక్కలు కూడా వేశానండి, చాలా బాగా వచ్చాయన్నమాట. మీకు నేను మళ్ళీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా సైడ్స్కే మొక్కలు అనేవి వస్తాయండి. చాలా మిరాకిల్గా అనిపిస్తుంది అనమాట. దీన్ని పెట్టి చూసిన వాళ్ళకి తప్పనిసరిగా తెలుస్తుందండి. చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కాళ్ళ నొప్పుల్లో కానీ, కీళ్ళ నొప్పులు కానీ, తలనొప్పి కానీ, అంటే చాలామందికి గ్యాస్ ప్రాబ్లం కూడా ఈ రోజుల్లో ఉంటుంది కదా, ఇలాంటి గ్యాస్ ప్రాబ్లం కూడా చెక్ పాయింట్ చెప్పేసేయచ్చు అనమాట. దీన్ని నేను కషాయంలాగా కూడా చేసి చూపిస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇందులోనికి ఒక గ్లాస్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఇది ఒక్క మనిషికి మాత్రమే చూపిస్తున్నానండి. కొంచెం ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు అంటే క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలన్నమాట. దీనిలో 2-3 ఆకులను అయితే ఇలా కట్ చేసుకుని వేసుకోవచ్చు, లేదా దంచైనా వీటిని నలిపైనా వేసుకోవచ్చు. బట్ ఇలా అయితే నేను కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా ఒక 5 మినిట్స్ మరిగిస్తే సరిపోతుంది. అంత ఎక్కువగా కూడా మరిగించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా మరిగితే సరిపోతుందండి. కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఈ ఆకంతా చక్కగా రసమంతా ఈ వాటర్కి పట్టేస్తుంది. అప్పటిదాకా మరిగిస్తే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా గ్లాస్లోకి ఈ విధంగా పోసుకుని డైరెక్ట్గా ఇలానే తాగేసేయచ్చు. బట్ కొంచెం కష్టంగా అనిపిస్తే కనుక కొంచెం హనీ వేసుకుని అయినా తాగొచ్చండి, లేదా కొంచెం లైట్గా లెమన్ అన్నా పిండేసుకుని అయినా తాగొచ్చు. చాలా బాగుంటుందన్నమాట. హెల్త్కి చాలా మంచిదండి.
ఉదయాన్నే 2-3 ఆకుల్ని డైరెక్ట్గా ఇలా నవిలేసి తిన్నా కానీ డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, మోషన్ కూడా ఫ్రీగా వెళ్తారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు తినేసేయచ్చు అనమాట. చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. మీకు ఎక్కడన్నా కనిపిస్తే కంపల్సరీగా తెచ్చుకుని ఇంట్లో ఈ విధంగా పెట్టుకుని ఉన్నట్లయితే చక్కగా ఇంట్లో పిల్లలకి కానీ ఏదన్నా ఎదురు దెబ్బలు తగిలినా కానీ, లేదా పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానీ ఇలా వచ్చినప్పుడు కూడా నేను ఒక టిప్ అయితే చెప్తాను, ఒకసారి అయితే చూడండి. ఇక్కడ నేను ranapala mokka ఆకుని చూపిస్తున్నాను చూడండి. ఈ ఆకుని శుభ్రంగా నీట్గా కడిగి ఆ తర్వాత అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ నేను కొంచెం లైట్గా కోకోనట్ ఆయిల్నే అప్లై చేస్తున్నాను, లేదా అవదం కానీ నువ్వుల నూనె కానీ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా జస్ట్ అప్లై చేస్తున్నాను. ఎందుకు అప్లై చేస్తున్నానంటే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టినట్లయితే ఆకు అనేది మాడిపోతుంది కాబట్టి ఇలా అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లా లైట్గా ఆయిల్ అప్లై చేయటం వల్ల చక్కగా ఈక్వల్గా మంచిగా కాలుతుందన్నమాట. ఇలా వేడి చూపిస్తున్నాను, జస్ట్ బాగా కాల్చాల్సిన అవసరం ఏం లేదండి. ఒక 2 సెకండ్స్ ఇలా ఉంటే సరిపోతుంది. జస్ట్ ఇలా వేడి చేస్తే సరిపోతుందన్నమాట. ఇది వెంటనే పెట్టుకోకుండా లైట్గా హీట్గా ఉన్నప్పుడు ఇలా చేత్తో ముట్టుకుని చూడండి. లైట్గా వేడిగా ఉన్నప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, జాయింట్ పెయిన్స్కి అయితే బాగా ఉపయోగపడుతుందండి ఇది మాత్రం. ఇంకా మనకి ఏదన్నా స్టవ్ మీద చేతులు కానీ ఏదన్నా కాలినా కానీ, లేదా పాలు కానీ ఏదన్నా పొంగి చేతుల మీద కాలినా కానీ ఇలా బెస్ట్ మెడిసిన్ అని చెప్పొచ్చండి. నేను ఇదివరకైతే ఒకసారి ఇలానే పాలు పొంగి చేతి మీద కొంచెం కాలినాయి అనమాట. అప్పుడు కూడా నేను ఇదే విధంగా ప్రిపేర్ చేశాను. చాలా వరకు ఒక 5 డేస్ అవుతుందండి నేను ఇలా చేసి, కంప్లీట్గా అయితే తగ్గిందనమాట. సో పెయిన్స్ అయితే బాగా రిలీఫ్ ఇస్తుంది. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి కానీ కొవ్వును కూడా మంచిగా తగ్గిస్తుంది అనమాట. బాడీలో ఉన్నది వేస్ట్ కొవ్వును కూడా తగ్గిస్తుంది. ఇది బాడీకి బెస్ట్ ఇన్సులిన్స్ అని చెప్పొచ్చు. ఇలాంటి ఔషధ గుణాలున్న ranapala మొక్కను తప్పనిసరిగా మీరు కూడా ఇంట్లో ఇలా తీసుకొచ్చుకుని పెట్టుకోండి. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ బాగా ఉపయోగపడుతుందండి, అస్సలు మిస్ కాకండి. ఇది నేను చెప్పింది నిజమే. కావాలి అంటే మీరు యూట్యూబ్లో కానీ గూగుల్ కానీ సెర్చ్ చేసి చూడండి, మీకే అర్థమవుతుందన్నమాట. సో మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మీకు ఎక్కడన్నా కనిపిస్తే తప్పనిసరిగా మీరు కూడా ఇలా తెచ్చుకుని మీకు ఇంకా ఇలాంటి విషయాలు ఇంకా ఎక్కువ మీకు తెలిసినట్లయితే నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. సో చూస్తున్నారు కదండి, దీన్ని నేను ఆకుని తీసుకెళ్ళి మళ్ళీ ఒక పక్కనే కుండీలో ఉన్న దానిలో అయితే పెట్టాను. బట్ అది అయితే నాకు ఒక 1 వీక్గా ఈ ఆకుకే చాలా మొక్కలు వస్తాయి. ఒక్క ఆకుంటే చాలండి. మీరు కూడా ఒకసారి అయితే డెఫినెట్లీగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ తెలియచేయండి.